సార్, ఇప్పుడు ఈ బ్యాంకర్స్ కానీ ఎన్బిఎఫ్సి వాళ్ళు కానీ సార్, మన పర్మిషన్ లేకుండా ఇంటికి కానీ వర్క్ ప్లేస్ కానీ వచ్చి హరాస్మెంట్ చేయడానికి వాళ్ళకి హక్కు ఉంటుందా సార్?
అలెక్స్, ఇప్పుడు యాజ్ పర్ RBI guidelines తీసుకుంటే పర్మిషన్ లేకుండా ఎవరు ఇంటి దగ్గరికి వెళ్తానికి లేదు.
సార్.
కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే లోన్ తీసుకున్న తర్వాత కట్టకపోతే ఫోన్లు ఎత్తరు. మరి నువ్వు ఫోనే ఎత్తనప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావా ఉన్నావా లేదా అని కనుక్కుంటానికే వాళ్ళకి వచ్చే రైట్ ఉంటుంది.
Sir. Okay sir.
కాబట్టి నేను ప్రతి బ్యాంక్ లోన్ తీసుకున్న వ్యక్తికి చెప్పేది ఏంటంటే, బ్యాంక్ నుంచి మీకు ఏ ఫోన్ వచ్చినా అది ఎత్తండి.
ఓకే.
ఎత్తి క్లియర్గా వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడి పలానా డేట్కి నేను కడతాను, లేదా ఇప్పుడు నేను కట్టలేకపోతున్నాను, నాకు కొంచెం టైం కావాలి అని అడగండి. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని రికార్డింగ్ చేయండి.
Sir.
రికార్డింగ్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. సో That మీ దగ్గర ప్రూఫ్ ఉంటుంది.
Sir.
అప్పుడు మీరు చెప్పిన తర్వాత కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి నార్మల్గా మాట్లాడితే ఓకే. అయినా మీరు మాట్లాడిన తర్వాత కూడా ఇంటి దగ్గరికి వచ్చి రాద్ధాంతం చేసి మీ పరువు తీయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసు వేయచ్చు. అట్ the same time మీరు కోర్టులోకి వెళ్ళి సివిల్ కేసు వేసి ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తీసుకొని ఇట్లాంటి హెరాస్మెంట్ లేకుండా చూడొచ్చు.
సార్.